హాయ్ అండి అందరికీ. మేము టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత అనమాట ఇది. టిఫిన్ సెంటర్కి వచ్చి ఇలాగా ఓపెన్ చేసిన తర్వాత ఇడ్లీ వాయబెట్టడానికి వాటర్ అయితే పెట్టేసా ఇడ్లీ పాత్రలో. ఇంకా పల్లీలు, మిరపకాయలు అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పని చేస్తూ ఉన్నాము. ఇంకా ఏంటంటే అందరూ ఇది దోశ తవ్వలు పంపించండి అని అడుగుతున్నారు. దోశ తవ్వలు పంపించాలంటే అవ్వదండి, అసలు దొరకట్లేదన్నమాట ఎక్కడా కూడా. మేము బేగం బజార్ వెళ్ళి కూడా చూసొచ్చాము, సేమ్ అలాంటివి అయితే అసలు దొరకట్లే. చాలామంది అడుగుతున్నారు, మేము పంపిద్దామని ట్రై చేసాం కానీ లేవన్నమాట. అవి దొరికితే పంపిస్తాము, లేదంటే వేరే ఏదైనా ఇద్దాంలే అనుకుంటున్నాం అన్నమాట. ఆ దోశ పెనాలు మాత్రం దొరకట్లేదండి అసలు, అదేంటో కానీ. మొన్న కూడా మేము బేగం బజార్ వెళ్ళినప్పుడు చూసామన్నమాట, అలాంటివి లేవు. సేమ్ అలాంటివి అయితే అసలు దొరకట్లేదు. కాకపోతే ఇంకా ఎవరికన్నా ఉంటే చేసేవాళ్ళు ఉంటే చేయించాలి అంతేగాని పెనాలు మాత్రం అస్సలు దొరకట్లేదండి. ఇడ్లీ వాయి అయితే పెట్టేస్తున్నా ఇంకా నేను. ఫస్ట్ రాగానే ఇడ్లీ వాయి పెడతానన్నమాట. వడపిండి నలుగుతూ ఉంది గ్రైండర్లో, ఇంకా వడపిండి వేసాను. పెనాలు దొరికితే దోశ పెనాలు మేము అవే పంపించేవాళ్ళం అండి అందరికీ. అవి దొరకట్లేదన్నమాట. గ్రైండర్లో వడపిండి అయితే నలుగుతుంది. ఇంకా వడపిండి తీసిన తర్వాత చట్నీ అనేది వేయాలన్నమాట. ఇంకా ఆలుగడ్డలు అయ్యి ఉడకబెట్టేస్తున్నాము. పల్లీలు అయితే ఫ్రై చేసేసా ఆల్రెడీ. ఇంకా మిరపకాయలు ఫ్రై చేస్తానన్నమాట. ఈలోపు ఇడ్లీ వాయి అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇదివరకైతే పల్లీలు ఇలాగా బాండీలోనే ఫ్రై చేసేసి ఆ తర్వాత పొట్టు తీసి చేసేవాళ్ళమండి. ఇప్పుడేమో అలా చేయట్లేదు, మామూలుగా ఆయిల్లోనే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా మైసూర్ బజ్జీ పిండికి రెడీ చేస్తున్నాను అనమాట. పిండి ఎలా ఉందా అని చూసుకుంటున్నాను. కొంచెం వాటర్ ఏమన్నా ఎక్కువ అయ్యాయా తక్కువ అయ్యాయా చూసుకొని పిండి కలిపి పక్కన పెట్టేస్తా. ఇదైతే దోశ పిండి అండి. దోశ పిండి కలుపుతున్నారు అంకుల్ గారు. ఇది కలిపేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఈ పని అయిపోయినట్టే.
ఈ దోసపిండి పని అయిపోయిన తర్వాత నేను ఇంకా వడపిండి రెడీ చేసేస్తాను అనమాట. ఫస్ట్ బోండా అయితే వేసేస్తాను. ఇడ్లీ వాయి ఉడికిపోయింది. ఇంకా వాయి తీసేసి ఇంకా బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఇడ్లీ వాయి నాలుగు వాయిలు పెట్టేసాము అంటే కొంచెం పని అయిపోయినట్టే. ఇంకా ఇంకో వాయికి రెడీ చేద్దామని చేస్తూ ఉన్నాను. రేకులు అయితే తీసేసా. మళ్ళీ వాటర్ పోసేసి అవి వాటర్ రెడీ అయ్యేలోపు ఈ ఇడ్లీ తీసేసి మళ్ళీ వాయి పెడతాను అనమాట. ఇంకోటి చట్నీ అయితే నలుగుతుందండి. ఇంకా వడపిండి తీసి చట్నీ అయితే వేసాను. చట్నీ నలుగుతూ ఉంది. ఇంకా ఇడ్లీలు అన్నీ తీసేసి బాక్స్లో పెట్టేస్తే చట్నీ అయితే రెడీ చేసేసా. ఇది పల్లీ చట్నీ అండి. పల్లీ చట్నీ రెడీ చేశాను. ఆ తర్వాత ఇంకో బోండాలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా అవి ఫ్రై అవుతున్నాయి కదా అని నేను ఇంకో వాయి పెడదాంలే అని వాయి పెట్టేస్తున్నాను అనమాట. నాలుగైదు వాయిలు పెట్టేయాలి, లేదంటే అందరూ ఒకేసారి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. ఉడికేదాకా ఉండమంటే ఎవరు ఉండరు. అందుకని వాయి అయితే పెట్టేస్తున్నానండి నేను. ఇంకా బోండాలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఈ వాయి పెట్టేసి బోండాలు అనేవి అన్నీ తీసే తీసేస్తానన్నమాట. కొంచెం కొంచెం రెడ్ కలర్ వస్తూ ఉన్నాయి బోండాలు. ఇవాళ అయితే వడా బోండా సూపర్గా వచ్చాయండి. ఎందుకనో కానీ ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, ఇంకా బాగా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి చాలా బాగా వస్తాయి అన్నమాట. అందంగా, కలర్గా, టేస్ట్గా వస్తూ ఉంటాయి. ఇడ్లీలు మాత్రం ఈరోజైతే గట్టిగా ఉన్నాయండి కొంచెం. ఎందుకనో అది పిండి ఏ పిండి మినపప్పు ఇచ్చారో ఏంటో తెలియదు కానీ ఇడ్లీలు అయితే గట్టిగా ఉన్నాయి ఈరోజు. వడా బోండా మాత్రం బాగా వచ్చినాయి అన్నమాట. సూపర్గా వచ్చాయి అసలు చక్కగా. ఇడ్లీలు అంత బాగోలేవు అన్నమాట ఈరోజు. ఇంకా బోండాలు ఏదో పెద్ద దాంతో తీసేద్దామని తీసేస్తున్నాను. దీంతో అయితే తొందరగా వచ్చేస్తాయి అన్నమాట, చిన్నదాంతో కాకుండా. ఈ వేడికి ఉండలేక గబగబా చేసేద్దాము అని అనిపిస్తుందండి. అలాగే అల్లం చట్నీ కూడా రెడీ చేసేసా, తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను అనమాట. అల్లం చట్నీ తాలింపు వేసేసి అక్కడ పెట్టేసా. ఇక వడలు ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయిన తర్వాత ఈ కలర్ వచ్చాయన్నమాట. ఇందాక నేను చూపించినప్పుడు అప్పటికి ఇంకా ఫ్రై అవ్వలేదు, అవుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా ఒక్కొక్కళ్ళు వస్తున్నారనమాట, ఇస్తూ ఉన్నాను. అందరూ ఒకేసారి వచ్చారు కానీ వీడియో అది పెట్టడానికి అయితే అసలు అవ్వలేదండి, కుదరలేదు.
చట్నీలు అయిపోయినాయి అన్నమాట. మళ్ళీ చేసుకొని తీసుకురావాలి. నేను గ్రైండర్ దగ్గర ఉన్నాను. చట్నీ రెడీ చేద్దామని ఇంకా గ్రైండర్లో చట్నీ వేస్తున్నాను. ఇది ఆఖరిలోనేనండి, కొంచెం ఇంకా కొంచెం దోసపిండి ఉందన్నమాట. ఆ పిండికి సరిపడా చట్నీ రెడీ చేసేసుకుంటే సరిపోయిద్ది. పిండి చూసుకొని చట్నీ చేస్తానన్నమాట. ఎంత పిండి ఉంది, దీనికి ఎంత చట్నీ అయితే సరిపోతుంది అని ఆలోచిస్తాను. అలాగా ఎంత కావాలో అంత రెడీ చేసేస్తాను అన్నమాట.
Me, where you I will be.